Good morning everyone. పొద్దు పొద్దున్నే మీతో ఒక ప్రాబ్లం షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్గా ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి అనుకోండి, బట్ అవి షేర్ చేస్తేనే కదా మనకి సొల్యూషన్ దొరుకుతుంది. యాక్చువల్గా నా ప్రాబ్లం ఏంటి అంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి స్టమక్ పెయిన్తో బాగా సఫర్ అవుతున్నాను. స్టమక్ పెయిన్ ఎఫెక్ట్ గురించి చెప్పే ముందు బిఫోర్ 45 డేస్ నుంచి నేను చేంజ్ చేసిన కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల నా స్టమక్ పెయిన్ ఎలా క్యూర్ అయింది అనేది మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఈ hot water, 1 spoon honey, 1 spoon lemon juice, ఈ 3 ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకొని జస్ట్ ఇక్కడ నేను చూపిస్తున్న ఈ గ్లాస్తో ఈ వాటర్ ఇంటేక్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ అనిపించింది నాకు. అంటే నేను ఇది 45 డేస్ నుంచి కూడా ట్రై చేస్తూ అది ఇంటేక్ చేస్తూ అబ్జర్వ్ చేసిన తర్వాత స్టమక్ పెయిన్ రాకపోతేనే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఈ టిప్ అయితే చాలా benefit, any other side effects అనమాట. దీని బెనిఫిట్స్ ఏంటంటే ఇది తాగిన 4 to 5 డేస్కి మనకి చాలా రిలాక్సేషన్ వస్తుంది. ఇది తాగిన ఒక 10 మినిట్స్కే మనకి 10 to 15 మినిట్స్లో యాంగ్రీనెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో అందువల్ల ఏంటంటే నా బ్రేక్ఫాస్ట్ అనేది 8 బిఫోరే చేసేస్తున్నాను. అలాగే రోజంతా కూడా యాక్టివ్గా ఉంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే హ్యాపీ అనిపిస్తుంది, ఒంటికి కూడా రిలాక్సేషన్గా ఉంది. కానీ లాస్ట్ ఇయర్ అంతా కూడా నేను ఏం చేశానంటే పొద్దున్న లేవగానే చాయ్ తాగేదాన్ని. సో ఆ చాయ్ వల్ల ఏంటంటే బాడీ హీట్ అయ్యి మొహం పైన మొటిమలు రావటం, బ్రేక్ఫాస్ట్ అయితే ఒక్కొక్కసారి స్కిప్ చేసేసేదాన్ని. ఆకలి 10 to 11 వరకు ఆకలి వేసేది కాదు, పొద్దున్న 8కి 7కి చాయ్ తాగిన తర్వాత. సో అలా ఉండేది. ఇంకా స్టమక్ పెయిన్ ఎఫెక్ట్స్ అంటారా, అది మనకి పిల్లలు పుట్టిన తర్వాత స్టిచెస్ వేస్తారు కదా, ఆ స్టిచెస్ అప్పుడు 1 day to 11 days అప్పుడు పెయిన్ ఎలా ఉంటుందో అలా ఉండేది. క్రిటికల్ సిచ్యువేషన్ అనమాట. అస్సలు లేవలేకపోయేదాన్ని, కదలలేకపోయేదాన్ని. జమ్మూలో పంజాబ్లో ఉన్న హాస్పిటల్ అన్నీ తిరిగేసాము. డాక్టర్స్ అందరూ కూడా నో చెప్పారు. యాక్చువల్గా కడుపులో ప్రాబ్లం ఏం లేదు, గైనిక్ పరంగా ఆల్ ఓకే అని చెప్పారు. చాలా స్కాన్స్ అవి తీసాము. ఆఖరికి విసిగిపోయి మా అమ్మ, మా వారు, మా బాప్ప వీళ్ళందరూ తాయెత్తులు కూడా కట్టే వరకు వచ్చింది. బట్ నో రిజల్ట్ అనమాట. నేను చిన్న చిన్న లైఫ్ స్టైల్ టిప్స్ అయితే చేంజ్ చేశాను. ఇప్పుడు నేను ఓకే 45 డేస్ నుంచి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.